A P deputy C M Janasena అధినేత పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు mark shankar సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఈ విషయం అందరికీ తెలిసింది. ఈ ప్రమాదంలో mark shankar చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. పొగ ఎక్కువగా పేల్చడం వల్ల స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం సింగపూర్లోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. పవన్ కల్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. కుమారుడికి ప్రమాదం జరిగిందని తెలియగానే తన పర్యటన ముగించుకొని సింగపూర్ చేరుకున్నారు ఆయన. పవన్ కల్యాణ్ నేరుగా ఆసుపత్రికి చేరుకున్నారు. కుమారుడి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను ఆరా తీశారు. మార్క్ శంకర్ని చూశానని, త్వరగా కోలుకుంటున్నాడని పవన్ కల్యాణ్ కూడా చెప్పుకోవచ్చారు. ఎమర్జెన్సీ వార్డు నుంచి మార్క్ శంకర్ని జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసినట్టు తెలుస్తోంది. గాయాల తీవ్రత తగ్గే వరకు, అంటే మరో నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల పాటు mark shankar హాస్పిటల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. వైద్యులు కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. అయితే పవన్ కల్యాణ్ కుమారుడు mark shankar ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆక్సిజన్ మాస్క్ పెట్టుకున్న శంకర్ తాను బాగానే ఉన్నానని సిగ్నల్ ఇచ్చారు. అయితే చేతికి బాగా గాయాలైనట్టు ఆ ఫోటోను చూస్తే మనకు అర్థమవుతోంది. జనసేన అభిమానులు, పవన్ కల్యాణ్ ఫ్యాన్స్ కూడా ఈ ఫోటోని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. mark shankar ప్రస్తుతం బాగానే ఉన్నాడని, కోలుకుంటున్నాడనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ప్రార్థనలు చేస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. mark shankar ప్రమాదం నుంచి బయటపడడంతో మెగా కుటుంబంతో పాటు జనసేన శ్రేణులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. మార్క్ శంకర్ను చూసేందుకు పవన్ కల్యాణ్ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి, వదిన సురేఖ కూడా సింగపూర్ చేరుకున్నారు. హాస్పిటల్లో మార్క్ శంకర్ను కూడా కలిసి పరామర్శించారు. మరోవైపు పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కు జరిగిన ప్రమాదంపై సినీ రాజకీయ ప్రముఖులు స్పందిస్తూ ఉన్నారు. పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కు ప్రమాదం జరగడంపై సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. అలాగే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. ఇటు తెలంగాణలో మాజీ మంత్రి కేటీఆర్ కూడా స్పందించారు. పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కు గాయాలనే విషయం ఆందోళన కలిగించింది. సింగపూర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న శంకర్ త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానంటూ చంద్రబాబు ట్విట్టర్ ద్వారా స్పందించారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ కూడా పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి వాకప్ చేశారు. ప్రస్తుతం పిల్లవాడి పరిస్థితి ఏ విధంగా ఉందని ఈ విషయాలన్నీ కూడా ఆయన ఫోన్లో అడిగి తెలుసుకున్నారు. మంత్రి నారా లోకేష్ కూడా పవన్ కల్యాణ్ కుమారుడు mark shankar వెంటనే కోలుకోవాలని ప్రార్థించారు. తాజా సమాచారం ప్రకారం మెగా మేనల్లుడు కూడా ఈరోజు సింగపూర్ చేరుకోనున్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఫోన్లో మాట్లాడారు ఆయన. సింగపూర్కి ప్రస్తుతం ఆయన ఈరోజు వెళ్ళే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. మెగా హీరోలు కూడా సింగపూర్ చేరుకుని మార్కుని పరామర్శించేందుకు వెళ్లాలని ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రస్తుతం mark shankar కోలుకుంటున్నాడని, హాస్పిటల్లో మరో నాలుగైదు రోజులు ఉంటారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు.